Jangareddygudem పట్టణంలోని సీతా మహాలక్ష్మి స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహణకు దాతలు ముందుకు రావాలని J R G communication network M D Palaparthi Srinivas ఇచ్చిన పిలుపుకు పలువురు ముందుకు వస్తున్నారు. ఈ ఆశ్రమానికి సంబంధించి సిటీ న్యూస్లో ప్రచురించిన కథనాలకు స్పందించి హైదరాబాద్లో ఉంటున్న జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందిన సత్యబాల, లక్ష్మీ స్వాతిలు ఇన్వర్టర్ను అందజేశారు. ఈ సందర్భంగా దాతలకు పాలపర్తి శ్రీనివాస్ అభినందనలు తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణానికి చెందిన కపిల హరినాథబాబు, జయశ్రీ దంపతుల కుమార్తెలు సత్యబాల, లక్ష్మీ స్వాతిలు హైదరాబాదులో నివాసం ఉంటున్నారు. పాలపర్తి శ్రీనివాస్ పిలుపు మేరకు ఇప్పటికే పలుమార్లు సీతా మహాలక్ష్మి స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహణకు వారు తోడ్పాటును అందించారు. ఈ క్రమంలోనే మంగళవారం ఆశ్రమానికి ఇన్వర్టర్ను అందజేశారు. కపిల హరినాథ్ బాబు దంపతుల సమక్షంలో ఆశ్రమ నిర్వాహకులు శేఖర్కు పాలపర్తి శ్రీనివాస్ ఇన్వర్టర్ అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఆశ్రమానికి స్థలం కేటాయించి భవనం నిర్మించేందుకు తమ కృషి చేస్తున్నామని, దీనికి పట్టణ ప్రముఖులు దాతలు సహకరించాలని కోరారు. అనంతరం హరినాథ బాబు దంపతులు మాట్లాడుతూ పాలపర్తి శ్రీనివాస్ చొరవతోనే ఈ ఆశ్రమానికి తమ కుటుంబం ద్వారా సహకారం అందించామని తెలిపారు.
ఈ రోజున ఈ సీతామహాలక్ష్మి వృద్ధాశ్రమానికి మా జంగాడు వాస్తవ్యులైన కపిల హర్నాథ్ గారు వారి దంపతులు, వారి పిల్లలు విదేశాల్లో ఎన్నో సంవత్సరాలు జాబ్ చేస్తూ సిటీ న్యూస్ నుంచి అనేక కథనాలకి వాళ్ళు సబ్స్క్రైబ్ అయ్యి గత పది పన్నెండు సంవత్సరాల నుంచి న్యూస్ చూస్తూ ఇక్కడ సామాజికంగా ఏ అంశంలో ఎవరికైనా అవసరాలు ఉన్నాయని గుర్తించి రాజ వివిధ రాజకీయ నాయకులు మాట్లాడే విధానాల నుంచి నాలెడ్జ్ నేర్చుకుంటూ చూస్తున్న సమయంలో వీరికి గతంలోనే ఈ సీతామహాలక్ష్మికి వారి ఫ్రెండ్ సర్కిల్ అందరూ కలిసి డొనేషన్ చేయడం జరుగుతుంది, కావాల్సిన నిత్యావసర వస్తువులు. అలాగే మళ్ళీ ఈరోజు ఇటీవల వర్ష కురిసిన వర్షాలకి ఫేస్బుక్లోను మన సిటీ న్యూస్లోను ఇతర ఛానల్స్ ద్వారా వాళ్ళు తెలుసుకొని వీళ్ళకి మళ్ళీ ఏదో ఒక సహాయం చేయాలి మేము. కాకపోతే ఇక్కడ వీళ్ళకి కావాల్సి వచ్చింది ఎన్నో సార్లు ఈ శేఖర్ గారు కానీ నేను కానీ మీడియాల ద్వారా, కథనాల ద్వారా, print media, electronic media, social media తెలియజేశాం. వీళ్ళకి ఈ సైట్ రెంట్కి తీసుకున్నారు. ఖచ్చితంగా వీళ్ళకి ఒక స్థలం కావాలి, అలాగే దాంట్లో పర్మనెంట్ సెటప్ ఉండాలి. ఉండున్నప్పుడు శేఖర్ గారు వారి జీవితాన్ని ఇప్పటికే ఆయన ఆస్తులు కానీ జీవితాన్ని త్యాగం చేసి ఇది నడుపుతున్నారు. కానీ ఈ స్థలదానానికి ఆయనకు అవసరమయ్యి ఖాళీ చేయమన్న సందర్భంలో ఖచ్చితంగా వీళ్ళకి స్థలం కావాలి కాబట్టి ఆ స్థలాన్ని సేకరించడంలో దయచేసి ఈ వార్తను చూస్తున్న వాళ్ళు కానీ ఇతర ఛానల్స్లో వచ్చిన పేపర్లో వచ్చిన ఒకసారి నాకు నా సిటీ న్యూస్కి తెలియజేస్తే దాన్ని ఎలా చేద్దాం, ముందుకు తీసుకెళ్దాం అని ఖచ్చితంగా ఈ ఊర్లో ఏదో ఒక మూలన వాళ్ళకి ఏర్పాటు చేయాలి. రెండోది పర్మనెంట్ సెటప్. ఇలాగా వాళ్ళు నాతో ఎన్నోసార్లు ఇలాంటి విషయాలు చర్చలు జరిపి ఇప్పుడు అత్యవసరంగా కావాల్సిన వీళ్ళకి ఇన్వర్టర్ కావాలని చెప్పి వాళ్ళు గుర్తించి ఆ శేఖర్ గారి ద్వారా ఈ రోజున ఇన్వర్టర్ని దానికి సంబంధించిన బ్యాటరీని కొత్తవి వాళ్ళకి సబ్మిట్ చేయడానికి వచ్చిన సందర్భంగా అది నన్ను కూడా ఉండమని నా చేతుల మీదుగా చేయమని వారు కోరడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎక్కడో విదేశాల్లో ఉన్న పిల్లలు, అందులో ఉన్న ఆడపిల్లలు తను పుట్టిన ఊరికి చదువుకున్న చదువుకి ఏదో మేలు చేయాలి, అందులో వృద్ధులకి అంటే నా తల్లిదండ్రులు లాగా మా తాత ముత్తాతల్లో ఎవరిని ఇబ్బంది పడితే నాకు ఎలా ఉంటుంది అన్న కోణంలో వీళ్ళందరినీ బంధువుల్లాగా ఆలోచించి వాళ్ళకి ఏదో ఒకటి చేయాలనుకోవడం నిజంగా వారికి కూడా ఈ మీడియా ముఖంగా అమ్మ మీ అందరికీ ధన్యవాదాలు. ఇందులో ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, వారందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసి ఈ వార్త చూసిన వాళ్ళు కూడా దయచేసి ఇక్కడికి ఒకసారి విజిట్ చేయండి. చేసి ఏమి అవసరం, నాయకులైతే నాయకులు, కొత్తగా పార్టీలు గెలిచిన వార్డు కౌన్సిలర్లు ఉన్న అందరూ ఒకసారి దృష్టి పెట్టమని మరొక్కసారి కోరుచున్నాను.
మాకు సీతామహాలక్ష్మి స్వచ్ఛంద సేవా సంస్థ పరిచయం చేసింది మన పాలపర్తి శ్రీనివాస్ గారు. అయితే ఇక్కడ వచ్చి చూసాము, శేఖర్ గారు చేసే సేవ చాలా అభినందనీయం. తల్లిదండ్రుల్లాగా కొడుకుని ఎలా అయితే చేస్తారో అలా చేస్తున్నారు. దానికి ఏదైనా మనం సహాయపడగలము అని చెప్పేసి అని శ్రీనివాస్ గారు చెప్తే మా అమ్మాయిలు ఇద్దరు ఇన్స్పైర్ అయ్యి వారికి ఫుడ్కి కావాల్సిన ఐటెం ఒకసారి ఇవ్వడం జరిగింది. అయితే మొన్న అనుకోకుండా వర్షాలు పడటం, లోపలికి నీరు రావటం, పవర్ సప్లై లేకపోవటం, కరెంటుకి చాలా ఇబ్బంది పడుతున్నారు, మాకు ఇలా ఇన్వర్టర్ కావాలని అనగానే మా అమ్మాయిలు ఇద్దరు ఇన్స్పైర్ అయ్యి ఈ మా ద్వారా ఈ ఇన్వర్టర్ మాకు ఇచ్చి ఇప్పించమని చెప్పారు. ఇలా ఇలాంటి సహాయం చేసిన చేసినంత మాకు ఎంతో తృప్తిగా ఉంది. మా పెద్దలకే చేసినంత ఆనందంగా ఉంది. ఇక్కడ చేసే సేవ సేవ చేసే శేఖర్ గారు కూడా చాలా బాగా చేస్తున్నారు. చాలా నాకు తృప్తి కలిగింది.
ఈరోజు మా పిల్లలు ఈ సేవ చేశారంటే దానికి మెయిన్ కారణం శ్రీనివాస్ గారు. శ్రీనివాస్ గారు ఇచ్చిన ధైర్యంతో మా పిల్లలు చేయగలుగుతున్నారు. సేవ చేయాలని అందరికీ ఉంటుంది, కానీ దాని వెనకాల సపోర్ట్ ఉండాలి ముందు. ఆ సపోర్టు శ్రీనివాస్ గారు ఇస్తున్నారు మా పిల్లలకి, దానివల్ల వాళ్ళు చేయగలుగుతున్నారు. మా పిల్లలిద్దరూ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ని సంప్రదించి ఇలా తుఫాన్ వచ్చింది, వృద్ధులు ఇబ్బంది పడుతున్నారు, మీరే మీ వంతుగా మీరు ఏమైనా హెల్ప్ చేయగలరంటే వాళ్ళు కూడా సహాయం చేశారు. వాళ్ళందరూ సహాయ సహకారాలతో మా పిల్లలిద్దరూ కూడా ఇన్వర్టర్ ఇవ్వడం జరిగింది.